రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేను ప్రారంభించింది. ఈ మేరకు ప్రజల నుంచి డెబ్బై ఐదు ప్రశ్నలకు సమాధానాలను రాబడుతున్నది. ఉపాధ్యాయులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, విఏఓలు ఈ కార్యక్రమంలో కీలక భూమిక పోషిస్తున్నారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ ఆ తర్వాతే అసలు సమస్య మొదలవుతుంది. గతంలో రేవంత్ సర్కార్ నిర్వహించిన పలు సర్వేల డేటా ఎంట్రీ సమయంలో అనేక తప్పిదాలు చోటు చేసుకోవడమే అందుకు కారణం. ఆరు గ్యారంటీల అమలు కోసం గతంలో ప్రజాపాలన పేరిట రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లకు పైగా దరఖాస్తులను కాంగ్రెస్ ప్రభుత్వం స్వీకరించింది. ఆ దరఖాస్తులను ఆన్లైన్లో నమోదు చేయడానికి ప్రభుత్వ ఆపరేటర్లతో పాటు ప్రైవేట్ ఆపరేటర్లను కూడా నియమించుకున్నది. పలుచోట్ల కార్యాలయాల్లో జాగ లేకపోవడంతో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలల్లోనూ ఆన్లైన్లో నమోదు చేయించారు. ప్రాంతాలను బట్టి ఒక్కో దరఖాస్తుకు పది నుంచి పదిహేను వరకు ప్రభుత్వం వారికి చెల్లించింది. ఆపరేటర్ల నిర్లక్ష్యం, ప్రభుత్వ ఉదాసీనత కారణంగా ఆధార్, రేషన్ కార్డుల నెంబర్లు, గ్యాస్, కరెంట్ మీటర్ల వివరాలు నమోదులో అనేక తప్పిదాలు దొర్లాయి. దీంతో లక్షలాది కుటుంబాలు ప్రభుత్వ పథకాలకు దూరమయ్యారు. ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వకపోవడంతో ఫ్రీ కరెంట్, గ్యాస్ సబ్సిడీ ప్రయోజనాలు లక్షలాది కుటుంబాలకు దక్కలేదు. ఆ తర్వాత తప్పుల సవరణకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. అయితే విచిత్రం ఏంటంటే చాలా దరఖాస్తులు మాయమయ్యాయి. మాయమైన దరఖాస్తులు రోడ్లు, చెత్త కుప్పల్లో కనిపించడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. గోప్యంగా ఉంచాల్సిన తమ కుటుంబ వివరాలను రోడ్డు పాలు చేశారని ప్రభుత్వంపై మండిపడ్డారు. ఈ నేపథ్యంలో తాజాగా జరుగుతున్న సమగ్ర సర్వేలో సేకరిస్తున్న వివరాలను కూడా అలాగే రోడ్డు పాలు చేస్తారా అన్న చర్చ రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నది. ఇటీవల ప్రభుత్వం కోతలు, కొర్రీలతో రైతు రుణమాఫీ చేసిన విషయం తెలిసిందే. నలభై లక్షల మందికి పైగా రైతులకు రుణాలుండగా సుమారు ఇరవై రెండు లక్షల మంది రుణాలు మాత్రమే మాఫీ అయ్యాయి. ఇందుకు ఆధార్, రేషన్ కార్డు నెంబర్లు, పేర్లు, కుటుంబ సభ్యుల వివరాలు, రుణాల వివరాలు తప్పుగా నమోదవడమే కారణం. అయితే బ్యాంకర్లు సరైన వివరాలు పంపలేదని ప్రభుత్వం బుకాయిస్తున్నది. అంటే డేటా ఎంట్రీ తప్పుల కారణంగానే లక్షలాది మంది రైతులు రుణమాఫీ ప్రయోజనం పొందలేకపోయారన్నది వాస్తవం. నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా ప్రతి విద్యార్థికి జీవితకాల గుర్తింపు సంఖ్యతో కార్డు జారీ చేయాలని మూడేళ్ల కిందట కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అందులో భాగంగా account academic permanent automatic register పేరుతో పన్నెండు అంకెలతో కూడిన కార్డు జారీ చేస్తారు. అయితే ఆధార్ కార్డు, పాఠశాల రికార్డులో పేర్ల నమోదులో తేడాలు ఉండటంతో ఆభా కార్డు జారీలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీనికి కూడా డేటా ఎంట్రీ తప్పిదాలే కారణమని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. డేటా ఎంట్రీలో జరుగుతున్న తప్పిదాల కారణంగా ప్రజలు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అందుకే సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేపై ప్రజలు ఆసక్తి చూపడం లేదు. మొదట కులగణన చేసేందుకే సర్వే చేపడుతున్నట్లు చెప్పిన ప్రభుత్వం తర్వాత వ్యక్తిగత విషయాలకు సంబంధించి డెబ్బై రకాల ప్రశ్నలు అడుగుతుండటంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంటికి వస్తున్న అధికారులు ఎన్యూమరేటర్లకు సమాధానాలు చెప్పకుండా వారినే తిరిగి ప్రశ్నిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టో సందర్భంగా ఇచ్చిన హామీలనే ప్రభుత్వం ఇప్పటి వరకు నెరవేర్చలేదని వాటిని ఎప్పుడు నెరవేరుస్తారని అధికారులను నిలదీస్తున్నారు. పైగా ప్రజాపాలన పేరిట స్వీకరించిన దరఖాస్తులకే అతిగతి లేదంటే మళ్లీ సర్వే ఏమిటని మండిపడుతున్నారని ఎన్యూమరేటర్లు వాపోవడం గమనార్హం. ఒక సర్వే విషయంలోనే కాదు, ప్రభుత్వం అవలంబించే విధానాల పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిఘటనలు ఎదురవుతున్నాయి.